అలా నుంచుకొని కొద్దిగా కారం తీసుకొని అలా వేసుకుంటే మామూలుగా లేదు, ఒక రోజులో ఉండాలి. అత్తగారింట్లో మర్యాదలు ఉంటాయా, దానికోసమైనా కూడా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది నిజంగానే. ఎందుకంటే వాళ్ళు చూపించే మర్యాద ఇంకెవ్వరూ చూపించలేరు.
హలో మామ, welcome to our channel sjhome. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసినారు కదా, యాక్చువల్లీ మా అత్తగారు ఊరు కడపకి వెళ్తా ఉన్నాను జానకిని తీసుకొని. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ ఊరిని మిస్ అవుతున్నారు కదా, అందుకనే పోయి చూపించేదానికి తీసుకెళ్తా ఉన్నాను. మొత్తం బ్యాగులన్నీ సర్దుకున్నాను, ఎందుకంటే గిఫ్ట్లు చాలా తెచ్చాను కదా మొత్తం అందరికి ఇచ్చేదానికి. అంతే, ఇంక వీడియో మొదలెడదామా? ఇంకా మొత్తానికి కడపలో ల్యాండ్ అయినాము. అదే మొత్తం ముగ్గురం ఒక అంతా 60 రూపాయలు ఇచ్చి శివానందపురానికి వస్తున్నాము. ఎందుకంటే మా అత్త వాళ్ళ ఇంటి అది అక్కడే. చూడండి కడప ఎంత బాగుండదో నిజంగానే. వర్షం పడింది లైట్గా, ప్రతిరోజు వర్షం పడతానే ఉండదు మ్యాక్సిమము. చాలా బాగుంది వెదర్, చూపిస్తా చూడండి ఎలా బాగుంటుంది కడప లొకేషన్. నిజంగానే చాలా బాగుంది వ్యూ. వర్షం పడింది కదా చూడ, సూపర్ ఉంది. మా అత్తోళ్ళ ఇల్లు కూడా దగ్గరికి వచ్చేసింది, శివానందపురం. మొత్తం వాకింగ్ చేసుకునేదానికి చాలా మంది ఇక్కడ, చాలా బాగుంటుంది ప్లేస్. ఇప్పుడే వచ్చేసినాము అత్తగారు ఊరికి. మా అత్త అప్పుడే మర్యాదలు చేస్తున్నది ఆడ కూర్చొని, చూడండి చైర్లు వేస్తుంది అల్లుడి గారికి. మర్యాదలు ఇవ్వడంలో మా అత్త తర్వాత ఇంకెవరైనా. నేను వచ్చి మా అన్నగారు.
యాక్చువల్లీ మా ఇద్దరిది లవ్ మ్యారేజ్. దాదాపు ఇంట్లో మొత్తాన్ని అందరినీ ఒప్పించుకొని చేసుకునే తలకి మా తలపానం తోక్కొచ్చింది నిజంగానే. అసలు మా ఇద్దరి ప్రేమ సక్సెస్ అవడానికి గల కారణం, మూల కారణం ఒక వ్యక్తి ఉన్నారు. ఆమె నిజంగానే మా ప్రేమకి జీవాన్ని పోసింది. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నానంటే అసలు నిజంగానే నేను జస్ట్ వీళ్ళ అత్తకి మేనత్త, అదే మేనత్తకి,
వీళ్ళత్త కాదు, మా నాన్న మేనత్త.
వీళ్ళ మేనత్తకి నేను జస్ట్ చెప్పినాను, మీ పాప అంటే నాకు ఇష్టం ఉంది, పెళ్ళి చేసుకుంటాను అనేసి చెప్పినాను. తర్వాత ఓకే ఇప్పుడే కాదు సాయి, నువ్వు లైఫ్లో సక్సెస్ అయ్యి తర్వాత రా, నీకు ఖచ్చితంగా మా అమ్మాయిని ఇస్తాననింది.
నేను నిజంగానే మళ్ళీ తర్వాత చాలా స్ట్రగుల్ అయ్యి నా లైఫ్లో ఒక మెట్టు మెట్టు ఎత్తుకుంటా దేవుడి ధర్మాన్ని మంచి పొజిషన్కి వచ్చినప్పుడు మళ్ళా వీళ్ళ అప్రోచ్ అయ్యి తర్వాత వీళ్ళ ఫ్యామిలీని ఎవరైతే ఉంటారో వీళ్ళ బాబాయ్ వాళ్ళని, వీళ్ళ చిన్నమ్మని, వీళ్ళ అమ్మని అందరినీ ఒప్పించేదానికి ఒక కొలిక్కి వచ్చింది. ఎన్నిటికీ సహకరించింది మా ఆంటీ గారు లక్ష్మీదేవి. ఆమె నిజంగానే చాలా మంచి మనసు. చూపిస్తా చూడండి. ఆమెకి ఆమె అసలు తెలియదు ఇదే ఇల్లు, మేము వస్తున్నాం అనేది కూడా తెలియదు. మేము ఎన్ని రచ్చ చేస్తా ఉంటే బయట మాట్లాడుతూ ఉంటే ఆమెకి సౌండ్ కూడా వినిపించలా. లోపల పోయి మీకు చూపిస్తా చూడండి. చూడండి పడుకో ఉన్నారు ఆంటీ, ఆడ మాట్లాడుతూ ఉంది, వాళ్ళ కొడుకు నిద్రపోతున్నాడు. ఇప్పుడు టైం 8 అవుతున్నది, అయినా కూడా పడుకో ఉన్నారు. ఆంటీ గారి ఇల్లు ఇది చూడండి. ఆంటీ గారు పొద్దు పొద్దున్నే ఇంట్లో పనులు చేసుకుంటున్నారు. మా ప్రేమకి కారణం, మా ప్రేమకి సక్సెస్కి కారణమైన పెద్ద మనిషి. ఈరోజు సండే, మా అత్తగారింట్లో దోశలు మార్నింగ్ ప్లస్ చికెన్ నాటుకోడి కూర, సూపర్ కాంబినేషన్ నిజంగానే. ఎంతమందికి ఇలా దోశలు ప్లస్ నాటుకోడి కూర ఇష్టమో కింద కామెంట్ చేయండి. స్మెల్ అసలు స్మెల్తోనే సగం టెంప్టింగ్గా ఉంది అసలు నిజంగానే, జ్యూసీ జ్యూసీగా. చూడండి కూర, చూడండి ఆ దోశలు చాలా బాగున్నాయి కదా. ఎలా ఉంది ప్రియమ్మ దోశ? చికెన్ అదిరిపోయింది, మామూలుగా లేదు. స్మెల్ చాలా బాగుంది. చూడండి ఎలా మంచిగా కలుపుకోవాలా, బాగా నానేదాకా బాగా తిప్పి కొద్దిగా ముక్క తీసుకొని ఎలా బాగా కలుపుకొని నోట్లో బ్లాస్ట్ నిజంగా మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉన్నారు. చేసింది ఎవరు? మా అత్తగారు. ఆ మాత్రం ఉంటుంది. మా అత్త చేపల కూర చేస్తుంది సంగట్లకి, అది ఇంకా వేరే లెవెల్, దీనికి మించి ఇంకా. చూడండి అసలు కడప అంటేనే వడలు, నాటుకోడి కూర, దోశలు, సంగటి. జానకి వాళ్ళ చెల్లెలు ప్రియా పేరు, ఇంకా జానకి మీ అందరికీ తెలిసిందే కదా. వీళ్ళిద్దరూ హ్యాండ్ పోటీలు పెట్టుకుంటా ఉంటారు. ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళు పానీపూరి, అన్లిమిటెడ్ పానీపూరి పెట్టేయాలా. ఇదే ఛాలెంజ్. చూద్దాము ఎవరు గెలుస్తారో, సరేనా? కానీ
ఆగు.
ఉండు, 1 2 3 చెప్తా. ప్రియమ్మ మంచి జోష్లో ఉన్నది.
గెలిచేదానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నది. చూద్దాం. 1 2 3. జానకి పళ్ళు కొరుకుతున్నది.
పళ్ళేం దొరకలా నేను.
వెనకలు పెట్టాలి చెయ్యి. జానకి ఇజ్జతమే సవాల్. కానీ జానకి పరువు బాగొట్టుకో జానకి, చెల్లెల చేతిలో ఓడిపోయినామని. జానకి పరువు నిలబెట్టు, పరువు నిలబెట్టాలా జానకి. జానకి ఓడిపోకూడదు జానకి.
ఏం పర్లా,
మొత్తానికి నీ ఫీలింగ్ ఏంటి చెప్ప?
బాగుంది. నా చెయ్యి నొప్పి తీసాను.
ఏంది బాగుంది మరి పానీపూరి పెట్టియాలా?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
సరే,
డబ్బులు నీవే నాయగా.
ఏంది షాకు అట్లా అది
మరంతే, డబ్బులు ఎవరికి అటు వస్తాయి, నీ దగ్గరే వస్తాయి.
అట్లా
అంత ఏం లే, అన్లిమిటెడ్, ఎంత కావాలంటే అంత.
ఇప్పుడు జానకి నువ్వు ఆడుతున్నది నేనా?
మరి నా దగ్గర నుంచి ఎట్లా వస్తాయి? శ్రీవారు మీరు, మరి మీ దగ్గరే ఉంటాయి, మా దగ్గర ఏడొస్తాయి చెప్పు.
చూడండి, చూసి నేర్చుకోండి. మొత్తానికి కళ్ళ గంతలు కట్టి ఆట ఆడుతున్నాము. రే ఇది వద్దురా, ఇది కళ్ళకి దెబ్బ తగులుతుంది, అది బాగా మెత్తగా ఉంటుంది.
ఇది ఎక్కడ
ఎట్ట కట్టేది నేను చేతులతో కట్టరా?
నేను కడతా.
అది కూడా బాగా.
ఇది కూడా వద్దా?
అది కానొస్తుంది, కళ్ళు కానొస్తాయి, అది కానొస్తుంది.
అది మెత్తగా ఉండదు, ఇది బాగా మెత్తగా ఉండదు, అది మెత్తగా ఉండదు.
నేను కడతా సిద్ధు.
మొత్తానికి అందరం ప్రిపేర్ అవుతా ఉన్నాము.
నేను అట్ట కట్టకూడదురా, సరిపోదు సరిపోదురా.
కళ్ళకి గంతలు కట్టి ఎవరైతే ముక్కుకెళ్తారో వాళ్ళ పేరు చెప్తే వాళ్ళకి సాయంత్రం పానీపూరి ఫ్రీ.
లేరా లే.
నిజంగా
కానీ ఎంట్రీ ఫీజు మాత్రం 20 రూపాయలు. ఎవరైనా ఆడాలంటే ముందు 20 రూపాయలు కట్టాలి.
గర్భాలకి పానీపూరి వస్తుంది.
ఫుల్ రా, మీకు తింటే తిన్నంత బాయ్. మీరు ఎన్ని లక్ష పానీపూరీలు తినండి అంతే. కాదంటే ఫస్ట్ 20 రూపాయలు కట్టాలి అది.
జుట్టువే
ఫస్ట్ 20 ఏమన్నాడు?
తీసా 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 తీసా, నువ్వు కళ్ళకు తీయకు.
నేను అర్థపడినా బా
కానీ
మే కట్టాకు మే.
ఓకే, కనబడుతుందా?
ఇప్పుడు జానకి
కనబడుతుంది కదా,
కనపడ, నిజంగా కనపడలా.
ఇదంతా అవన్నీ
జానకి
తీరా.
ఇప్పుడు నువ్వు అడుగు చెప్పు. ఆ అమ్మాయిని ఆడకోసం పెట్టా,
ఆడపిల్లలంటే
ఆడకోసం పెట్టా. జానకి పాపం ఎంత పని వచ్చింది, ఎంత కష్టం వచ్చిందా జానకి.
దబ్బుతాంది. ఎంత పెద్ద కష్టం వచ్చింది కానీ.
ఏ అందరు మంచం మీద కూర్చోండిరా, అందరు మంచం మీద కూర్చోండి, అందరు మంచం మీద కూర్చోండి.
ఓకే, మన ఏడ
ఆటలాడకూడదు. ఎవరికి ఇచ్చుతారో వాళ్ళ పేరు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. 3 ఛాన్సులు. తప్పు చెప్తే వాళ్ళకి ఒక మొట్టికే.
మధ్యలో నేను ఎందుకేనా తండ్రి?
ఎవరు జానకి? ఇంత ఇంత టైమా? అదేమన్నా ఐఏఎస్ క్వశ్చన్ పేపరా?
మోక్షిత.
మా లేదు, ఒకటే తప్పు, ఒకటి తప్పు.
లేదు లేదు లేదు, తప్పు తప్పు తప్పు.
ఇంకోటి వచ్చి
ఇంకోసారి గీయమంటే గీస్తాడు, గీస్తాడు అని చెప్పిన ఇంక నీకు ఒక ఛాన్స్ ఇచ్చినట్టు దానికి క్లూ
ఇంత టైమా?
అది కదా.
It's not IPS.
మీ రీతునో రమ్యనో.
ఒక్క పేరు చెప్పా, ఈయన కాదు 10 మంది పేరు చెప్పా.
సరే సరే.
ఎవరు?
ఒక్కరి పేరు ఎవరిదైనా
విద్య.
అయ్యో కాదు,
కాదు. జానకి నేను డూ అని చెప్పినప్పుడు నువ్వు మళ్ళా షీ అంటే ఎట్టా?
అదే కదా, డూ అంటే హీ, అబ్బాయి.
ఎంత బ్రెయిన్ ఉన్నది జానకి, నా పెళ్ళాం ఎట్టయినావే
కాలేదులే.
చెప్పు. Do
Akhilesh.
No
no, ఇంకొక ఛాన్స్ ఇస్తున్నా జానకి నీకు. ఇంకో
ఇంకో పొడుగ్గా ఉండే అబ్బాయి, నా పేరు తెలీదు.
నో
వాడు 3 అంగుళాడు కూడా లేడు,
3 అంగుళాలు కూడా లేడా?
పొడుగు.
ఆ పన్ను పుచ్చిపోయింది అది. ఇంతకన్నా ఆన్సర్ నేను చెప్పను.
మోక్షిత్ నేను చెప్పినా కదా.
ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చి వడలు, తర్వాత ఇడ్లీ, కారము. ఈ కాంబినేషన్ అది మామూలుగా లేదు. ఈ చట్నీ కూడా బాగా గట్టిగా ఉన్నది చూడండి. అలా నుంచుకొని కొద్దిగా కారం తీసుకొని అలా వేసుకుంటే మామూలుగా లేదు, ఒక రోజులో ఉండాలి ఈ వడ. అలా అత్తగారింట్లో మర్యాదలు ఉంటాయా, దానికోసమైనా కూడా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది నిజంగానే. ఎందుకంటే వాళ్ళు చూపించే మర్యాద ఇంకెవ్వరూ చూపించలేరు. ఆ మర్యాద ఎప్పుడు వరకు అంటే వాళ్ళ ఇంట్లో పాపని మనం బాగా చూసుకున్నంత వరకే, సరేనా. వాళ్ళని బాగా చూసుకున్నాం అనుకో, మనల్ని వాళ్ళు నెత్తి పెట్టి మరీ చూసుకుంటారు, నెత్తి మీద పెట్టుకో మరీ చూసుకుంటారు అత్తగారు వాళ్ళు. వాళ్ళు సరిగ్గా చూసుకోకపోయినాం అనుకో, ఇంకా మనకి సూటిపోటు మాటలు మామూలుగా ఉండవు. అప్పుడు ఇడ్లీల ప్లేస్లో సద్దన్నం ఉంటుంది, సరేనా. అలా ఉంటుంది. మన కూతుర్ని కొద్దిగా మంచిగా చూసుకోవాలా, అప్పుడు మనకి ఇలా ఇడ్లీలు, కోడి కూరలు, మటన్లు, వడలు అన్నీ మామూలుగా ఉండవు.
సరేనా? అత్తగారింటి ఆతిథ్యం మరువలేను. అదే మా యొక్క కూతురు పెళ్ళికి సామాన్లు కొనేదానికి వచ్చినాము. జానకి చూడండి ఎంత తంటాలు పడుతున్నదో మ్యాచింగ్ గాజులు తీసుకునేదానికి. ఇప్పటికి 10 స్టోర్లు తిరిగినాము, సెట్ కాల. పాపం తిరుగుతూనే ఉండదు, చూడాలి సెట్ అవుతుందో లేదో. మొత్తానికి జానకి ఈ గాజులు తీసుకునింది, ఓపిక లేక మాత్రమే ఈ గాజులు తీసుకునింది. ఈ కూడా నచ్చలేదంట. చూడండి ఎంత బాగుండాయో. బాగుండాయి జానకి, తీసుకో. 250 రూపాయలంట.
320, 250.
250. బాగుండాయి కదా.
200 చేసుకోండి లాస్ట్.
220.
బేరం ఆడడంలో జానకి తర్వాత ఇంకెవరైనా.
220.
200 అంట లాస్ట్. ఇప్పటికి పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నాము. పొద్దున్నే 9 గంటలకు వచ్చినాము, ఇప్పుడు దాదాపు 12 అవుతా ఉంది. నాకు ఇంకా ఓపిక లేదు, ఇంకా నాకు కొనాలి డ్రెస్సులు. ఈ కడపకు వచ్చింది యాక్చువల్లీ మెయిన్ రీజను మా అత్త వాళ్ళని చూడను, ప్లస్ నాకు బట్టలు తీసుకోను పెళ్ళికి. దానికోసం ఇంకా బట్టలు తిరగాలి. నాకు షార్వాణి ఒకటి తీసుకోవాలా, అదే కుర్తా ఒకటి తీసుకోవాలా. చూడాలి, ఇంకా ఏదైనా డ్రెస్ నచ్చితే తీసుకోవాలి. యాక్చువల్లీ మా మేనకోడలిది పెళ్ళి ఉంది కదా, మా ఊరు మా బాయ్స్ అందరూ కుర్తా వేద్దామని ఫిక్స్ అయిపోయినాం అందరూ, ప్రతి ఒక్కరు. అందుకని కుర్తా ప్రతి ఒక్కదానికి కుర్తా వేస్తా ఉన్నాం. చూడండి మొత్తం బ్యాక్ సైడ్లో జానకి శారీ కలర్, ఈ శారీ కలర్ ఒకటే, అందుకనే మ్యాక్సిమం ఇది చేస్తాం. ఇంకా హల్దీ ఫంక్షన్కి ఇది చూడండి, జానకిది కూడా ఇదే కలరు, నేను కూడా ఇదే వేస్తా ఉన్నాము. ఇది మొత్తానికి ఇక్కడ ఒక 1200 అలా అంతా చెప్పినాడు. నిజంగానే కొద్దిగా బెస్ట్ రేటే అనిపిస్తుంది.
బెస్ట్ లేదు, కడపలో ఏడ దొరకదు మీకు.
అది నిజంగానే చాలా మంచి రేట్ అనిపిస్తుంది.
మెయిన్ మన మందిర్లో పోతే 1800 తక్కువ లేదు.
యూట్యూబ్ ఛానల్ ఉంది అందుకని.
వేయండి.
సరే బాగుంది, నాకు మాత్రం మంచిగా నచ్చింది. ఇది వచ్చి ఇదో షాప్ నేమ్, ఇది ఏ షాప్ నాది?
వేర్మి కడప.
వేర్మి కడప అంటే నన్ను వేసుకో తెలుగులో.